ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు కోసం టీమిండియా జట్టు ఎంపికపై ఉత్కంఠ కొనసాగుతోంది. గతంతో పోలిస్తే ఈసారి ఆటగాళ్ల ఎంపిక అనేది సంక్లిష్టంగా మారింది. ఇందుకు ప్రధానంగా పలు కారణాలున్నాయి. గత కొన్నేళ్లుగా భారత టీ ట్వంటీ టీం పూర్తిగా యువ ఆటగాళ్లతో నిండిపోయింది. అవకాశం అందుకున్న వారంతా రాణించడంతో జట్టులో చోటు కోసం భారీ డిమాండ్ ఏర్పడింది. తాజాగా సీనియర్లు సైతం టీ ట్వంటీ జట్టులో చోటు ఆశిస్తుండడంతో పోటీ మరింత పెరిగింది. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత భారత టీ ట్వంటీ జట్టులో ఒక రకంగా ప్రక్షాళన జరిగిందనే చెప్పవచ్చు. రోహిత్, కోహ్లీ, జడేజా రిటైర్మెంట్ ప్రకటించడం, బుమ్రా, సిరాజ్ లాంటి ఆటగాళ్లకు విశ్రాంతి ఇచ్చారు. శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్లను టీ ట్వంటీ టీం నుంచి తప్పించారు. దీంతో వారంతా టీ ట్వంటీ జట్టుకు దూరమయ్యారు. ఈ సమయంలో అభిషేక్ శర్మ, సంజు శాంసన్, తిలక్ వర్మ, రింకు సింగ్ లాంటి వారు సెట్ అయిపోయారు. గత కొన్ని టీ ట్వంటీ సిరీస్లలో వీరంతా సమష్టిగా రాణించడంతో భారత్ విజయాలు సాధించింది. కానీ ద్వైపాక్షిక సిరీస్ అయితే ఈసారి కూడా యువ ఆటగాళ్లనే ఎంపిక చేసేవారు. కానీ జరగబోయేది ఆసియా కప్. అందులోనూ పాకిస్తాన్తో మూడు సార్లు తలపడే అవకాశం ఉంది. ఇలాంటి సమయంలో ఎలాంటి రిస్క్ తీసుకోకూడదని సెలెక్టర్లు భావిస్తున్నారట. సెప్టెంబర్ పద్నాలుగున భారత్ పాక్ మధ్య గ్రూప్ స్టేజ్లో మ్యాచ్ జరగనుంది. ఆ తర్వాత గ్రూప్ ఫోర్ ఫైనల్లో మరోసారి తలపడే అవకాశం ఉంటుంది. ఇతర జట్లపై ఎలాంటి ప్రదర్శన చేసినా పర్వాలేదు, కానీ పాకిస్తాన్తో మ్యాచ్లో భారత్ రాణించాలని ఫ్యాన్స్ కోరుకుంటారు. ఈ పరిస్థితుల్లో పాకిస్తాన్ను ఓడించే జట్టునే ఎంపిక చేయాలని భారత సెలెక్టర్లు భావిస్తున్నట్లు సమాచారం. దీంతో జస్ప్రీత్ బుమ్రాను తప్పకుండా ఎంపిక చేస్తారని తెలుస్తోంది. ఇదే సమయంలో గిల్, శ్రేయస్ అయ్యర్పై కూడా సెలెక్టర్లు ఫోకస్ చేశారు. ఇలా సీనియర్లను జట్టులోకి తీసుకోవాల్సి వస్తే మాత్రం ఇన్నాళ్లు టీ ట్వంటీలో సత్తా చాటిన పలువురు యువ ఆటగాళ్లపై వేటు పడుతుంది. మరి సెలెక్టర్లు ఎవరెవరిని ఎంపిక చేస్తారు, ఎవరిపై కఠిన నిర్ణయం తీసుకుంటారనే తెలియాల్సి ఉంది.